హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు వీడియో ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? <laughs> ఒక ఆనందకరమైన ప్లేస్ కండి. మా విజయనగరంలోనే N G రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ ఉందండి. నాకు కూడా ఇప్పటివరకు కూడా నేను ఎంత పెద్ద యూనివర్సిటీ ఉందని నాకు కూడా తెలీదు. ఈరోజు నేను ఇక్కడ ఈ క్యాంపస్లోకి ప్రవేశించడం చాలా చాలా ఆనందంగా ఉంది. నాకైతే మాత్రం చాలా ఆనందం వేసింది. ఎందుకు అంటారా, ఇక్కడ మన మిద్దె తోటలు అంటే మన ఆర్గానిక్ ఫార్మింగు రైతులది అవ్వచ్చు, మన మిద్దె తోటదారులది అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా శిక్షణా కార్యక్రమాన్ని ఒక స్టార్ట్ చేశారండి ఇక్కడ. ఆ విషయం చెప్పడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది మొదటిసారిగా మా విజయనగరంలో జరగడం, అది నాకు తెలియడం, నేను అక్కడ కూడా క్లాసులు చెప్పడం, నేను కూడా వెళ్ళడం, ఇది నాకు అంతా ఒక అదృష్టంగానే భావిస్తున్నాను. ఎందుకంటే మన మిద్దె తోటల గురించి డెవలప్ చేసుకోవడానికి ఒక మంచి ఒక ఇది దొరికింది కదా, అందుకనమాట అవకాశం. దాన్ని ఈరోజు ఇదిగోండి, ఇదంతా మా విజయనగరంలోని యూనివర్సిటీ, ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీ. దీనిలోని క్లాసులు పెట్టారండి, వారం రోజుల క్లాసులు. దానిలో నేను రీసెర్చ్ పర్సన్గా మిద్దె తోటలపై మాట్లాడడానికి ఈ యూనివర్సిటీకి వచ్చాను. దానిలోని ఈరోజు ప్రొఫెసర్ లక్ష్మణ్ సార్, లక్ష్మణ్ గారు కెల్లా ప్రిన్సిపల్ అండి. ప్రిన్సిపల్ అంటే ప్రొఫెసర్, ప్రొఫెసర్ గారు, వారి మాటల్లో తెలుసుకుందాం మనం ఈరోజు.
నా పేరు డాక్టర్ కెల్లా లక్ష్మణ్. నేను ఏరువాక కేంద్రం విజయనగరంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఏరువాక కేంద్రంలో మేము ఈ మధ్యకాలంలో ఏదైతే ఎస్టీఆర్వై కింద ఆత్మ వారి ఆర్థిక సహకారంతో ఈ అర్బన్ న్యూట్రీ గార్డెన్ అంటే పట్టణ ప్రాంతాలలో డాబాలపై కూరగాయల సాగు ఏ విధంగా చేసుకోవాలనే దాని మీద అర్బన్ అదేవిధంగా రూరల్ యువతకి కూడా ఒక శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీరితో పాటు ఈ కార్యక్రమంలో మన రెడ్డి ఫౌండేషన్కి సంబంధించినటువంటి ప్రతినిధులను కూడా యాడ్ చేయడం జరిగింది. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈరోజు మన కూరగాయల సాగులో కానీ లేదంటే వివిధ పంటల సాగులో రసాయనాల వినియోగం అనేది చాలా విపరీతంగా పెరిగిపోవడం మూలంగా కానీ, లేదంటే ఈ కూరగాయలపై వచ్చేటటువంటి అధిక మొత్తంలో డబ్బులు వెచ్చించి మరీ కూరగాయలు కొనుక్కోవాల్సిన పరిస్థితి రావడం కారణంగా మహిళలకు ఇటువంటి శిక్షణా కార్యక్రమం ఇచ్చినట్లయితే వాళ్ళ ఇంటి ఆవాసంలో డాబాల మీద కానీ లేదంటే ఒకవేళ ఇంటి పెరట్లో కానీ కొంత స్థలం ఉన్నట్లయితే ఈ యొక్క న్యూట్రిషనల్ గార్డెన్ పెంచుకునే విధంగా శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమం ఐదు రోజులు కి మనం ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కూరగాయలు ప్రత్యేకంగా ఆకుకూరలు కానీ లేదంటే ఇతర కూరగాయలు కానీ పెంచినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంది. సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకున్నట్లయితే మంచి రసాయన రహిత ఆహారాన్ని తయారు చేసుకోవచ్చు. కాబట్టి వాటిని కూడా ఏ విధంగా వినియోగించుకొని మనం ఈ మిద్దె మీద కానీ తర్వాత పెరట్లో కానీ కూరగాయలు పెంచుకోవచ్చు అనే దాని మీద ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మనం ఆల్రెడీ శాస్త్రవేత్తల ద్వారా కొన్ని లెసన్స్ చెప్పించడం కానీ వాటితో పాటు ఔత్సాహికమైనటువంటి ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఈ యొక్క మిద్దె తోటల్లో చేస్తున్నటువంటి ఉత్సాహవంతమైన రైతులు, ఇతర పెద్దల నుంచి కూడా కొన్ని గెస్ట్ లెక్చర్స్ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క శిక్షణా కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఫీల్డ్ విజిట్ కూడా ఏదైతే మన వ్యవసాయ పరిశోధన స్థానం పరిధిలో ఉన్నటువంటి న్యూట్రిషన్ గార్డెన్ కానీ, అదేవిధంగా రైతుల మిద్దెలపై ఉన్నటువంటి వాటికి కూడా ఎక్స్పోజర్ విజిట్ తీసుకుపోయి వాళ్ళకి అక్కడ ప్రాక్టికల్ క్లాసెస్ కూడా చేయడం జరుగుతుంది.
అగ్రికల్చర్ కూడా మిగతా అగ్రికల్చర్లో కొంచెం టెక్నాలజీస్ కూడా వాళ్ళకి తెలియజెప్పండి బిసైడ్స్ ఈ టెర్రస్ గార్డెనింగ్ అని అన్నారు. మేడం, ఈ టెర్రస్ గార్డెనింగ్ దాంట్లో we are very poor, ఎందుకంటే మేము ఫీల్డ్ స్కేల్ వర్కర్లం కాబట్టి.
అవును సార్, అవును.
సో ఈ ప్రోగ్రామ్ చేసినప్పుడే సారు ఆదిలక్ష్మి మేడం గారు చెప్తే సార్ ఐడెంటిఫై చేసి ఆ మేడం ఎలాగైనా ఈరోజు ఇంటరాక్షన్కి చెప్పాలని సార్ తలచడం. ముఖ్యంగా ఈ ఆదిలక్ష్మి మేడం అన్నది తను స్వతహాగా తను తన మా సంసారంలో సారు, అదేవిధంగా తన ఎంప్లాయ్ ఎంప్లాయ్ అయిన తన పిల్లల్ని వాళ్ళని చూసుకుంటూ మిగతా నూట అరవై నూట డెబ్బై మంది మహిళల్ని మేనేజ్ చేస్తున్నారు. మా మెప్మాలో, మా మెప్మా అంటే మాది ఒక ఎస్హెచ్జి గ్రూప్స్ మేడం, అవి ఎక్కువ ఉంటాయి, వాటిలో ఉంటాయి, డిఆర్డిఏలో ఉంటారు, వాటిలో ఉంటారు.
అవును అవును సార్, అవును.
ఎలా మేము ప్యారలల్గా ఒక మండల స్థాయి, జిల్లా స్థాయి పీడీలు ఎలా రన్ చేస్తున్నారో, మీరు ఈ టెర్రస్ గార్డెనింగ్ పీడీ జిల్లాకి ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఓ నూట అరవై నూట డెబ్బై మందిని మేనేజ్ చేస్తున్నారు.
అయ్యో,
I think నూట అరవై ఎనిమిది మంది పదహారు వందల ఎనభై లక్ష అరవై ఎనిమిది వేలు అయ్యే పై స్థాయికి వస్తుంది.
అవ్వాలి సార్.
దానికి మీరే ప్రాజెక్ట్ డైరెక్టర్ జిల్లాకి. సో ఆ యొక్క ఆస్పెక్ట్స్తో సార్కి చెప్పిన తర్వాత.
కూరగాయల్ని మనం పండించుకుంటే మనం పండించే కూరగాయలు తినేటటువంటి సంతృప్తి చాలా ఎక్కువ చాలా ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే ఎక్కడో మనం కొని నిన్న కూడా మనం చాలా వరకు డిస్కస్ చేసాం. ఈ ఈ మధ్యకాలంలో రైతులు ఎలా ఉన్నారంటే రైతులు కూడాను ప్రత్యేకంగా కమర్షియల్ క్రాప్స్ పండించేటటువంటి రైతులు, కూరగాయలు కానీ ఇటువంటి పంటలు పండించేటటువంటి రైతులు ఏంటంటే విపరీతంగా పురుగు మందులు కానీ శిలీంద్రనాశన మందులు కానీ చాలా ఎక్కువగా వాడుతున్నారు. డాబాపై కూరగాయలు పెంపకం మేడం గారు అంటే ఇప్పుడే చూశాను చాలా videos. She very amazing personality, really very great.
మేడం గారు యూట్యూబ్ ఛానల్ చూశాక తెలిసింది. రెండోది మేడం గారిని నేను చూసింది ఏంటంటే, మేమే చాలా నేను ఈటీవీకి ఇంటర్వ్యూస్ ఇస్తాం మేము, అన్నదాతలో కానీ చాలా ప్రోగ్రామ్స్ వస్తాయి. మేము కూడా ఒక్కొక్కసారి కెమెరా వచ్చేసరికి కొంచెం బిడిపడం. అటువంటి మేడం గారు ఏంటంటే చాలా ఫ్రీగా ఫ్రీలాన్స్లో చాలా చక్కగా చెప్తున్నారు. ఆ ఛానల్ కూడా చూడండి మీరు ఒకసారి, చాలా విషయాలు ఉన్నాయి. ప్రతి దీని గురించి కూడా ప్రతి ఆస్పెక్ట్ మేడం టచ్ చేసి చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఒకసారి మేడం గారి ఎక్స్పర్టైజ్ని తెలుసుకుంటారని, తర్వాత మేడం గారు దీన్ని కూడా విజిట్ కూడా చేస్తాము సాటర్డే సాటర్డే కదా ఎల్లుండి Friday.
Sir, Friday.
So అన్నీ మేడం గారు ఎక్స్పర్టైజ్ అంతా నేర్చుకోవాలని, అన్నీ ఏమైనా డౌట్స్ ఉంటే మేడం గారిని అడగండి క్లియర్గా. తర్వాత మేడం గారు కూడా గ్రూప్ కూడా ఉన్నాయి, చాలా గ్రూప్స్ కూడా మేడం గారు ఉన్నాయి, వాటి ద్వారా కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అది చేస్తున్నారు. కాబట్టి మేడం గారి దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈరోజు ప్రాక్టికల్గా ఏ విధంగా మేడం చేస్తున్నారు అనేవి నేర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకుంటున్నాను. ఏ డౌట్స్ ఉన్నా కూడా అడగండి. తర్వాత మీకు కూడా కా ఎటువంటి డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ చేసినా కూడా మేము చెప్తాం, మేడం గారైనా చెప్తారు. Okay, thank you.
Now invite madam Adilakshmi మేడంని. ఆ తలుపులు వేసేస్తాం. వాతావరణం పైలట్ ఉంటాడు, మేడమే ఉంటారు. మీరు.
నా పేరు ఆదిలక్ష్మి, మాది విజయనగరం దగ్గర దుప్పాడ గ్రామం మాది. ఇక్కడ దుప్పాడ అంటే అష్టలక్ష్మి టెంపుల్ అందరికీ తెలిసే ఉంటుంది, ఆ దగ్గరలో అనమాట. మీకు ఆ వేలోకి వచ్చి పైకి చూస్తే తెలుస్తుంది, అంటే మేడ మీద మొక్కలు కనిపిస్తాయి, అదే మా ఇల్లు. నేను ఐదేళ్ల నుంచి అంటే ఇంచుమించు ఐదేళ్ల నుంచి గార్డెనింగ్ చేస్తున్నాను, టెర్రస్ గార్డెనింగ్. అంటే ఇప్పుడు మీరు అందరూ వచ్చిన వాళ్ళందరూ కొంచెం అంటే వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కూడా వచ్చారని తెలిసింది, చేస్తున్నారు. అది మీరు మిద్దె తోటల గురించి కూడా తెలుసుకోవాలి. మిద్దె తోటలు కూడా చాలా ఇప్పుడు అవసరం. అది మిద్దె మిద్దె తోట అనేసి అంటే అసలు ఏంటి మిద్దె తోట, మిద్దె తోట మీద కూరగాయలు వ్యవసాయం అదంతా ఏంటి అసలు, అది సాధ్యమా ఏంటి అనేది మీకు డౌట్స్ కూడా కొన్ని ఉండొచ్చు. అంటే స్టార్టింగ్ నా పరిస్థితి కూడా అదే అనమాట. అది నేను అసలు ఈ వేలోకి ఎలా వచ్చాను, అసలు నాకు ఇది ఎలాగా అయింది, ఈరోజు నేను ఒక మార్కెట్కి వెళ్లకుండా నా కుటుంబానికి సరిపడగా కూరగాయలు నేను ఏవి పండించుకున్నాను అనేది నేను మీ ముందు ఉంచబోతున్నాను. మీకు అది ఉపయోగపడాలనేసి ఇదంతా కూడా మన అందరం కూడా దీని ఒక ఎంప్లాయ్మెంట్గానే చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయము, కోరుకోడాను. అయితే నేనైతే మాత్రం ఫస్ట్ మాకు ఇంట్లో కింద పక్కన పెరడు ఉంటుంది కదా ఇంచుమించు ఇళ్లలోని, అలా ఉండేది నాకు కొంచెం అప్పుడు నాలెడ్జ్ ఏంటంటే ఓ జామ మొక్క, ఓ సన్నజాజి మొక్క, రెండు మందార మొక్కలు అందరికీ కామన్గా ఉంటాయి అందరి ఇళ్లలోని, అలా ఉండేదన్నమాట. మాకు ఇల్లు ఎక్స్టెన్షన్లో అదంతా కట్ చేస్తే ఇంకో బెడ్రూమ్ కావాలి అనేసి కట్ చేసి తీసేశారు. తీసేసినప్పుడు నాకు గార్డెన్ పోయింది. గార్డెన్ పోయి నాకు మొక్కలు చాలా ఇంట్రెస్ట్. అందులో ఇరవై సంవత్సరాలు ఆ మొక్కలతో అనుబంధం నాకు. మొక్కలతో అనుబంధమే, మనుషులతో అనుబంధమైనా అనుబంధం అనుబంధమే కదండి. ఆ బాధ ఉండేది నాకు. ఒకరోజు ఆటోమేటిక్ నేను యూట్యూబ్లో చూస్తున్నాను మొక్కలు అంటే ఆ మొక్కలు పెంచలేకపోయినా చూడడం ఒక ఆనందం.
అలా యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను నేను. చూస్తూ ఉంటే టెర్రస్ మీద మొక్కలు కనిపించినాయి. టెర్రస్ మీద మొక్కలు ఏంటి, అదే మేడ మీద మొక్కలు ఏంటి, ఒక కుండీ పెడితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, కింద దింపే మీ స్లాబ్ పాడైపోద్ది అంటారు కదా, అది ఎలాగ అసలు చేయొచ్చా చేయకూడదా ఏంటనేది అంటే సీనియర్స్ అందరూ వీడియో మనం ఏది చూస్తే యూట్యూబ్లో వస్తూ ఉంటాయి కదా, డైలీ నాకు కొత్త కొత్త వాళ్ళ వీడియోస్ అన్నీ వస్తూనే ఉన్నాయి, నేను చూస్తున్నాను. నాకు ఒక రకమైన ఆనందం భయం, అది ఏంటి చేయగలనా లేదా అసలు ఏంటి ఇది మాకు మేడం ఇది కరెక్టా అని ఇంట్లో వాళ్ళకి చెప్పాను. చెప్తే ఆ యూట్యూబ్లో అన్ని నిజాలు కాదులే ఏమో చూపిస్తారులే అనేసారు. అంత నాలెడ్జ్ లేదు ఒక నాలుగేళ్ల క్రితం నాకు, అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను అనమాట. అప్పుడు చూసిన తర్వాత లేదు చేద్దాము ఇదంతా చెప్తున్నారు, స్లాబ్ పాడవదు, మేడ మీద బరువు పెట్టుకోవచ్చు ఇవన్నీ కూడా చెప్తున్నారు కదా అంటే లేదు వద్దన్నారు. తర్వాత నేను అప్పుడు ఏం చేశానంటే వద్దన్నారు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ టైంలో ఏం చేశానంటే నేను ఆ వీడియోలో చూసే వేస్ట్ మెటీరియల్, ఇంట్లో పాడైపోయిన డబ్బాలు, అది వేస్ట్ మెటీరియల్, చిన్న చిన్న కప్పులు, బాక్సులు అన్నీ చాలా ఉంటాయి. మన ప్యాకింగ్ తెచ్చుకునే బాక్స్ ఇంత చిన్న సైజ్ అయినా పర్లేదు, ఇంత ఎంత ఉండక్కర్లేదు, ఉంటే మంచిదే. ఎంత దాంట్లో అవన్నీ కూడా ఆకుకూరలు స్టార్ట్ చేశాను ఫస్ట్ నేను. ఆకుకూరలు అంటే వాటి కోసం విత్తనాల కోసం నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లో నావాలు, మెంతులు, పెసలు, ఉలవలు అన్నీ మన ఇంట్లో ఉంటాయి, పోపుల డబ్బాలో ఉంటాయి. ఆ వాటిని కొంచెం మట్టి తెచ్చి వాటిలో వేసి చేస్తే మైక్రోగ్రీన్స్ వచ్చాయన్నమాట. మైక్రో దాన్ని మైక్రోగ్రీన్స్ అంటారని యూట్యూబ్లో తెలుసుకున్నాను నేను. మైక్రోగ్రీన్స్ అంటే మన మొలకల కన్నా శక్తివంతమైనవి అవి. అవి ఈజీగా ఎటువంటి టెర్రస్ లేని వాళ్ళకి, ప్రదే మట్టి ప్రదేశం లేని వాళ్ళకి, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, క్లోజ్ రూమ్లో ఉన్న వాళ్ళకి కూడా పంటల కిటికీ దగ్గర డబ్బాలతో పెట్టేస్తే వచ్చేస్తుంది అనమాట. అలా ఆకుకూరల్ని అలా విధంగా స్టార్ట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా నాకు ఇంకా చెయ్యాలి, ఇంకా మంచిగా చేయాలి, అప్పుడు దానికి ఇంట్లో వాళ్ళు అబ్జెక్షన్ చేయలేదు, ఏదో కింద చేసుకుంటున్నాను కదా ఏమనలేదనమాట. తర్వాత నేను ఒక స్క్రాప్లోకి వెళ్ళి తీసుకున్నాను. మన పా పాత సామాన్ల దగ్గర పాడైపోయినాయి, విరిగిపోయినాయి వస్తుంటాయి కదా, కూలర్ టబ్స్ అని అవన్నీ దొరికిన కాడికి అన్నీ ఒక వందకు నాలుగు ఐదు ఇవ్వడం చేశారనమాట. తక్కువ ఖరీదు రెండు రెండు వందలు నాకు చాలా డబ్బాలు వచ్చినాయి. వాటిలో అప్పుడు నేను ఇంట్లో ఉన్న టమాటో అది పిసికేసేస్తే మనకు మొక్కలు వచ్చేస్తాయి, మిర్చి వేసామంటే వస్తాయి. అలా మనం కూరగాయలు కడిగిన నీళ్ళలో కూడా కొన్ని మొక్కలు వచ్చేస్తుంటాయి, ముదిరిపోయిన వంకాయలు అవి అన్నీ కూడా. అలాగా కూరగాయలు స్టార్ట్ చేశాను వాటిల్లోని. స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళు చూపించాను. స్టార్ట్ చేయడము, అవి హార్వెస్ట్ చేసుకోవడం, అది కట్ చేయడం, అది పులుసు కొంచెం వచ్చి వెనుక పులుసు ఎక్కువ వచ్చింది అనుకో కూర, ఇంకా తక్కువ వస్తే ఇంకా కొంచెం రోటి పచ్చడి అలా అనమాట. చేస్తే ఇంట్లో వాళ్ళు పెట్టేసరికి వాళ్ళు ఏం చేశారంటే, ఇంకా బాగానే ఉంది ఈ వీడియోలో చూపిస్తున్నారు కదా ఏం పాడదని, మా అబ్బాయి ఇంజనీరు, ఆ అబ్బాయి చెప్పాడు, డాడీ ఏం పర్వాలేదు డాడీ, మనకి ఇంటికి ఏం ప్రమాదం కాదు, మమ్మీ బాగా సరదా పడుతున్నారు, నెక్స్ట్ బాగా చేయగలుగుతున్నారు కూడాను, చేస్తాను నమ్మకం ఉన్నది, ఇదంతా కూడా బాగానే క్రాప్ వస్తుంది కదా చేద్దాం, ఇది చాలా మంచిది. ఎందుకు మంచిది, మనకు కూరగాయలు కొనుక్కోలేక కాదు కదా, రైతు బజార్లో కూరగాయలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, వంద రూపాయలు పట్టుకెళ్ళి మూడు నాలుగు రకాల కూరగాయలు తెచ్చుకోవాలి, అరకేజీ అరకేజీ కొనుక్కుని నాలుగు రకాలు వచ్చేస్తాయి మనకి. కానీ ఎందుకు పండించాలి అసలు, అవసరం ఏముంది ఆ మట్టిలో ఆ పేడలో అవన్నీ చేసి ఇవన్నీ ఎందుకు చేయాలి అసలు మనం? నాకు ఇంట్లో మా వారు తెచ్చి పడేస్తారు, నీకేం బోల్డు కూరగాయలు తెస్తే నీకెందుకు కూరగాయలు అనేవారు అలా అనమాట. ఎందుకు చేయాలి అనేసి అంటే ప్రధాన కారణం మీ అందరూ శిక్షణలో తెలుసుకున్నారు. కెమికల్స్ మన ఆహార స్టార్టింగ్ భూమి శుద్ధి కాడి నుంచి విత్తన మార్కెటింగ్ మన నోటికి వచ్చే వరకు కూడా కెమికల్తో ఎన్ని దశలైనా అవ్వచ్చు. ఒక్కో పంటకి పది దశలు, పదిహేను దశలు, ఎన్ని దశల్లో మందు కొడుతున్నారో తెలుసు. అదంతా ఎక్కడికి వెళ్తుంది?
ఆ పంట భూమిలోకి, ఆ భూమి నుంచి పంటకి, పంట నుంచి మన కడుపులోకి. ఈరోజు పరిస్థితి చిన్న పిల్లలు మెచ్యూర్ అయిపోవడం చాలా బాధాకర విషయం అమ్మ. అసలు అది ఒక ఎనిమిదేళ్ళ పిల్లలు, పదేళ్ళ పిల్లలు, ఇప్పుడు అంత పదేళ్ళకి వచ్చేసారు. మా టైంలోని పదిహేను మెచ్యూర్ అవ్వడం, ఆడపిల్ల అంటే పదిహేను, తర్వాత పన్నెండు, ఇప్పుడు పదికి వచ్చేసారు. నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్తుందో తెలియదు. దానివల్ల గర్భాశయ వ్యాధులు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఒక ఒక స్త్రీ బాగుంటేనే ఆ ఇల్లు బాగుంటుంది. తను పొట్టలోని ఇబ్బందితో ఆ కుటుంబాన్ని నడిపించడం అంటే అది కరెక్ట్ కాదు కదా. అలాగ అలాంటి ఫ్యూచర్ అలా ఉంటుంది అనమాట. భయపెట్టేస్తున్నాను అనుకోకండి, జరగబోయేది. అయితే అలాగా ఈ ఇది తర్వాత నార్మల్ డెలివరీస్ అవ్వకపోవడము, చిన్న వయసులోని వ్యాధులు అన్నిటి కెమికల్సే కారణం. వయసు చిన్నది, వ్యాధులు పెద్దవి, అన్నిటి కెమికల్సే కారణం. ఇలా నేను యూట్యూబ్లో చూసి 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 అన్నీ నాకు నాలెడ్జ్, ఇంకా నాకు భయం వేసింది, ఎలాగైనా చెయ్యాలి గార్డెనింగ్, ఎలాగైనా చెయ్యాలి అనే క్రమంలోనే అప్పుడు మా వారికి అడిగాను. అడిగితే అప్పుడు ఇదంతా బాగానే ఉంది కదా అనేసి అప్పుడు మిగతా పైన నాకు తొట్లు కట్టించారు, సిమెంట్ మళ్ళు. రేపు మీరు చూడబోతున్నారులేండి, కొంచెం సిమెంట్ మళ్ళు కట్టించుకున్నాం. కట్టించుకొని వాటిలో తీగ జాతులు కొంచెం మన లోకల్లో దొరికింది, ఎక్కడ ఆన్లైన్ తెచ్చేసుకోవడం, ఏవో ఏవో ఆన్లైన్లోనే అవి ఇవి బుక్ చేసుకొని తేవాలి, అవి ఏం అక్కర్లేదండి. మన లోకల్ పది రూపాయల ప్యాకెట్లతో నేను బీర, వంగ, బెండ అవన్నీ కూడా పెట్టుకున్నాను. మంచి క్రాప్ వచ్చాయి. ఆ సాయిల్ మిక్స్లు అవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను తెలుసుకున్నాను. సాయిల్ మిక్స్ల కోసం కూడా మనం ఏం తేవక్కర్లేదు, మన చుట్టుపక్కల దొరికే మట్టే. ఆ మట్టి కోసం పలానా ఊర్లోనే మట్టి బాగుంటుంది, పలానా దగ్గరికి వెళ్ళాలని అయితే లేదు. ఆ మట్టిని తీసుకొచ్చుకొని దానిలో గత్తము, ఆ మట్టి కొంచెం ఎండపెట్టి మా గత్తము కొంచెం వేపపిండి మాత్రం కొనుక్కున్నాం మేము. గత్తం మా ఊర్లో పాలు పోసే వాళ్ళ దగ్గర అయితే ఇచ్చారు మాకు. అలా కలిపి తొట్లు నింపి మొక్క పెట్టుకుంటే చక్కగా వచ్చాయండి. అయితే మొక్కలు వచ్చాయి, దానికి మరి పెస్ట్ కంట్రోల్ ఎలాగా, అంత పురుగులు వచ్చేస్తాయి, పురుగులతో ఎవడు పడతాడు బాధ, అవన్నీ ఎవరు పెంచుతారు, అవి సరిగా రావులే అనుకుంటారు. కానీ దానికి కూడా సొల్యూషన్ చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇంట్లో మిగిలిపోయిన అన్నం నానబెడితే అది మంచి పులిసి చూసారు, పులిసిపోయి మంచి స్మెల్ వస్తుంది. అది బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియాలు ఆ బ్యాక్టీరియాని చంపుతాయి. అవి స్ప్రేలు చేయడము. ఆ తర్వాత మన ఇంట్లో కడుగు నీళ్ళు, బియ్యంలో కడుగులు, బియ్యం కడిగినవి, పప్పులు కడిగినవి, జార్లు కడిగినవి, రుబ్బులు కడిగినవి, ప్రతిదీ కొన్ని బకెట్ బాకు వంటగదిలో బకెట్ ఉంటుంది, అందులో పోసేస్తుంటాం అనమాట. అవన్నీ బకెట్ నిండగానే పైన డ్రమ్ ఉంటుంది, ఆ డ్రమ్లో పోసేస్తాం. చిన్న బెల్లం ముక్క వేసి, ఇంతరావు బెల్లం ముక్క వేసి డ్రమ్లో వేసేస్తే ఒక త్రీ ఫైవ్ డేస్కి అది నీరు రోజు వేసి పెరుగుతూ ఉంటాయి, పులిసిపోద్ది కూడాను. ఐదు రోజుల లోపు మనం దాన్ని వాడేసుకుంటే బాగుంటుంది. అది దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలన్నమాట. డైరెక్ట్గా ఎప్పుడు వేసేయకూడదు మనం ఆ కడిగినవి ఏవి కూడాను. ఆ వాటర్లో వేసి అవి లిక్విడ్గా ఇవ్వడము మొక్కల బలానికి. ఇలాగా ప్రతిదీ కూడా తెలుసుకుంటూ ఇలాగ అసలు ఇంట్లో మంచిగా క్రాప్ వచ్చింది. అప్పుడు ఇంకా వంద రూపాయల టబ్బులు కొనుక్కోవడము, తర్వాత ఇంకా బకెట్లో కొనుక్కో, అలాగే ప్రతిదీ కూడా ఇంకా రెండు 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 టబ్బులు పెంచుకుంటూ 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 ఈరోజు నాకు ఒక ఐదు వందల రకాల వరకు నేను టబ్బులు నేను గార్డెన్ నిండిపోయిందండి, నాకు స్లాబ్ నిండిపోయింది. అయితే మరి ఇంత బరువు మీరు పెట్టొచ్చా స్లాబ్ మీద అని కూడా మీకు సందేహం ఉండొచ్చు, ఇల్లు పాడైపోతుందేమో అని అనేసి. మాది పిల్లర్స్ లేని బిల్డింగు, నైంటీ సెవెన్ అంటే మా పిల్లలు చిన్నప్పుడు నేను కట్టుకున్నాం ఇల్లు. అప్పుడు పిల్లర్స్ కూడా అసలు పెద్దగా అంత స్తోమత లేదు, అంత ఆలోచన కూడా లేదు పిల్లర్స్తో. పునాదేసి ఇల్లు కట్టేయడం కదా అప్పుడు. అలాగా ఆ బిల్డింగ్ మీద ఇప్పుడు పైన పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యి ఇల్లు కాబట్టి పైన కట్టుకున్నాను, ఆ పైన పెట్టుకున్నాను.
అంటే గోడలు ఇప్పుడు గోడ ఉంటుంది, గోడ సపోర్ట్ చూసుకుని తొట్లు కట్టించుకున్నాం పైన సిమెంట్ మళ్ళు. ఈ మధ్యలో మధ్యలో చిన్న చిన్న టబ్బులు పెట్టుకొని చేసుకుంటున్నాం. అలా బ్యాలెన్స్ సరిపోతుంది. దానివల్ల ఇంటికి ఎటువంటి ఇబ్బంది ఉండదు ఆ బరువు వలన. దాన్ని మరో మరొక అంతస్తు కట్టామంటే ఎన్ని ఇటుకలు పడతాయి, ఎంత ఇసుక పడుతుంది, ఎంత పని ఎంత చేస్తున్నాం. వాటితో పోలిస్తే ఇది కాదండి. బరువులకి ఎప్పుడు మీరు భయపడకండి. ఆ బరువులు పెద్ద ఇబ్బంది కాదు. ఎప్పుడు భయపడాలంటే బాగా ఇల్లు ఈ ముక్క ముక్కలు రాలిపోతూ ఉంటుంది, మరి కొంచెం వాటర్ లీక్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఆలోచించండి తప్ప అలాంటి బిల్డింగ్లు కొంచెం ఆలోచించండి మిద్ది మీద పెట్టడానికి. మామూలుగా ఉన్నట్టుకైతే అక్కర్లేదు, ఏం భయపడక్కర్లేదు. అయితే సరేనండి, మరి వాటరింగ్ సంగతి ఏంటి? వాటర్ లీక్ అయిపోతుంది. మనం కుండీల్లో నీళ్ళు పోసామంటే ఆ దడేమో ఒక్కసారి వెళ్ళిపోదు, వెళ్ళిపోయింది వెళ్ళి మిగతాదంతా drop by drop drop by drop leak అవుతూ ఉంటుంది, స్లాబ్ పాడైపోద్ది అనేసి భయం ఉంటుంది. కరెక్టే, అది అలా పెట్టకూడదు కూడాను. అప్పుడు ఏం చేసామంటే ఈ ఫస్ట్ వేస్ట్ మెటీరియల్తోని రాళ్ళు ఇటు అటు ఇటుకు రాళ్ళు, కంకర రాళ్ళు ఏవో ఒకటి పెట్టేస్తే కర్రలు పెట్టు, పలకలు పెట్టు, వాటి మీద టబ్బు పెట్టుకునేవారమే తప్ప డైరెక్ట్గా నేను ఎప్పుడు స్లాబ్ మీద పెట్టలేదు. నేను పెడితే స్లాబ్ పాడైపోద్దని. ఇల్లు మొక్క మన మొక్కల కోసం కక్కుర్తిపడి మనం స్లాబ్ పాడు చేస్తే గాడ్ గిఫ్ట్ ఇల్లు, అదేమైనా అయిందంటే మనం తట్టుకోలేము, ఈ రోజున సంపాదించుకోలేం కూడాను. అలాగా మేనేజ్ చేసుకుంటూ తర్వాత ఇంక ఇదంతా స్ట్రెచ్చర్ అంతా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెంచుకుంటూ ఫస్ట్ మిద్దె మిద్దె అదే మళ్ళు కట్టించుకున్నాం, మధ్యలో చిన్న చిన్న టబ్బులు కొనుక్కున్నాం. ఆ తర్వాత అప్పుడు వీటి పర్మనెంట్గా స్టాండ్లు చేయించుకోవచ్చు అనేసి స్టాండ్లు కొను స్టాండ్లు చేయించుకున్నాం, ఐరన్ స్టాండ్లు. ఇవి మాకు తెలి అప్పుడు తెలియదు ఐరన్ స్టాండ్లే చేయించుకోవాలని తెలుసు అప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఐరన్ స్టాండ్లు కూడా చేయించుకోక్కర్లేదు. మీరు మంచి మంచి పీవీసీ పైపులతోని మనం పైపులు కొనుక్కొని మనమే సెట్ చేసుకోవచ్చు. అది యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా ఈజీ. మెజర్మెంట్ చూసి కట్ చేసేసి బెండ్లు వేసి పెట్టేసి టీ బెండ్లు, ఎల్ బెండ్లు అవన్నీ వేసి సెట్ చేసుకోవడమే. స్టాండ్లు తక్కువ ఖర్చుతోని మంచిది అనమాట. అవి అవి ఏంటంటే తుప్పు రావు ప్లాస్టిక్వి. టబ్బు వంద మనం వంద రూపాయల టబ్బు పెట్టినా కూడా అది సరిపోతుంది. అలాగా చూసుకొని అలా అలా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఐరన్ స్టాండ్లు చేయించుకున్నాను. అప్పుడు ఇంత ఖర్చు అవుతుంది, అసలు ఈ ఖర్చు ఇంత ఎందుకు పెట్టడం అవసరమా? అవసరమే. ఎందుకంటే మనం ఇప్పుడు రోగాలు వచ్చాయి, ఇబ్బంది ఉన్నది అంటే హాస్పిటల్కి టూర్లకి ఎంత ఖర్చు పెడుతున్నాము. నేనైతే ఏమి ఒకేసారి నేను ఖర్చు పెట్టలేదే, కొద్ది కొద్దిగా నాలో అవగాహన పెంచుకుంటూ గార్డెనింగ్ చేస్తూ ఒక్కొక్క రకంగా కొంచెం కొంచెంగా పెడుతూ ఈరోజు ఫుల్ ప్లెజర్గా నాకు ఒక గార్డెన్ ఉంది అని నేను హ్యాపీగా దర్జాగా నేను తెల్లవారు లెగిసి అలా మేడ మీదకి వెళ్ళొచ్చి నాకు ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా బెంగ లేకుండా నాకు తెల్లవారి లెగిసేసరికి నా ఫ్రెష్ కూరగాయలు తెచ్చుకోగలుగుతున్నాను. అలా సెట్ చేసుకున్నాను నిదానంగా నిదానంగా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెయ్యండి, సెట్ చేసుకోండి, అలా చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత ఇంకప్పుడు మనకేంటంటే ఎంత పెట్టినా పర్వాలేదు, ఇంట్లో వాళ్ళు అప్పుడు ఒక ఐదు వేలు పదివేలు ఖర్చు అయినా కూడా ఏం అనలేదు, ఎందుకంటే క్రాప్ చూపిస్తున్నాము. అయితే ఆ క్రాప్ ఎందుకు తినాలి? ఆరోగ్యకరమైంది. మనం ఏం ఎటువంటి ఎరువులు వాడట్లేదు, కెమికల్స్ వాడట్లేదు. అంత ఈజీగా వస్తాయంటే వస్తాయి, మనం నమ్మాలి. మనం మార్కెటింగ్ చెయ్యం కదా. ఇప్పుడు మన వ్యవసాయం ఉందంటే మార్కెటింగ్ చెయ్యాలి.
పెట్టిన పెట్టుబడి తెచ్చుకోవాలి, మళ్ళీ అమ్మకానికి వెళ్ళాలి. మనకు అలా కాదు, ఒక పావు కేజీ పావు కేజీ పావు కేజీ నాలుగు బీరకాయలు, కొంచెం పావు కేజీ వంకాయలు, అలా రెండు రెండు ప్రొడ్యూస్ చేసుకున్న మన ఇంటి అవసరాలు తీరిపోతాయి. ఆ ఆహారం తినడం వలన చాలా అసలు ఎంతంటే ఆ రుచి కూడాను. ఈరోజు మేము శాకాహారులుగా మారిపోయాము. ఆ రుచి తెలియదు, మేము మాంసాహారులు ఫస్ట్ నుంచి. వారం రెండు మూడు రోజులు మా ఎన్వి లేకపోతే ముద్ద దిగదనమాట. ఇంట్లో వాళ్ళు చుట్టాలు పట్టాలు వస్తూ ఉంటారు. ఆ కేజీలు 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 తెచ్చి అది వండి పెడితేనే అది ఆహారం, మంచి భోజనం అది. అయితే ఈరోజు అది ఆ రుచి, ఆ టేస్టు అది అలవాటు పడిపోయి అసలు అది అసహ్యం వేస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటాయి ఈ ఎరువులతోనే వాటితో పండినవి, గోమూత్రాలతో వాటితో చేసుకున్నవి అవన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అది తింటుంటే ఒక రకమైన ఆనందం, అది మనం కష్టపడి పండించుకున్నది. అయితే అది చేయడానికి అసలు కష్టమైతే కాదండి. ఇప్పుడు ఈ వయసులో మాలాంటి ఏం చేయాలి, వాకింగ్లకి వెళ్ళాలి, వాకింగ్లకి, జాగింగ్లకి, జిమ్ములకి, యోగాలకి అన్నిటికీ వెళ్ళాలి కంపల్సరీగా మన హెల్త్ కోసం. ఆ టైంలో ఇక్కడ వినియోగించుకుంటున్నాను నా మిద్దె తోటలో. నేను ఉదయం ఐదు గంటలకు వెళ్ళి ఆరున్నర వరకు వాకింగ్ చేసే బదులు ఆ గంటన్నర ఇప్పుడు గార్డెన్లో వర్క్ చేసుకుంటున్నాను. ఏం చేయాలి గార్డెన్లో? ఏం చేయక్కర్లేదండి. ఆ పండిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు తీయడం, కొంచెం కొంచెం గొప్ప తవ్వడము, ఈ లిక్విడ్స్ ఏమైనా ఉంటే కొంచెం వేయడము, అలా అనమాట. ఆ పందిరిలో కొంచెం అల్లించుకోవడం, అలా ప్రతిదీ కూడా అలా చేసుకుంటూ అదొక ఎక్సర్సైజ్. వంగడము, లేవడము, దాన్ని జరపడము, అవన్నీ కూడా మంచి ఎక్సర్సైజ్గా నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నాను. నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు కీళ్ళ నొప్పులు ఇవి అవి కూడా నాకు ఫార్టీ ప్లస్ నుంచి నాకు చాలా ఎక్కువ ఫేస్ చేశాను నేను. చేయడం వల్ల నేను చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డాను ఈ గార్డెనింగ్ చేయడం వలన. ఎందుకంటే ఉదయాన్నే సన్ రైజ్ చాలా మంచిదని తెలుసు, మనందరికీ తెలుసు. ఆ సన్ రైజ్ కోసం ప్రత్యేకంగా మనం వెళ్ళి కూర్చోక్కర్లేదు. ఆ టెర్రస్ మీద పని చేస్తుంటే అసలు ఎండ ఎక్కుతుందని కూడా తెలియడం లేదు. ఉదయం టైం అయిపోతుంది, ఉదయం మళ్ళీ ఇంట్లో పని ఉంటుంది, టిఫిన్లు ఉంటాయి, కానీ మర్చిపోతున్నాం అందులోకి వెళ్ళేసరికి. ఆ తెల్లవారు వెళ్ళేసరికి ఆ గార్డెన్ అంతా పచ్చగా హాయిగా అనిపిస్తుంది. అందులో మంది కదా, మనం సమకూర్చుకొని మనం సెట్ చేసుకున్నది కదా, అది హాయిగా అనిపిస్తుంది. అందులోకి వెళ్ళేసరికి ఏదో పని కనిపిస్తూ ఉంటుంది, చేస్తూ చేసుకుపోతూ మర్చిపోతాం. అందుకే అలారం ఉంటుంది, ప్రతిదీ మాకు అలారం. ఎనిమిది మోగ్గానే కింద దిగిపోవాలి. మళ్ళీ ఇంటి పని కూడా మనం చేసుకోవాలి కదా, గృహిణులుగా మనకు అది ముఖ్యం కదా. గృహస్థ ధర్మం తర్వాత వృత్తి ధర్మం అది. అలాగా నేను హ్యాపీగా ఆ గంట గంటన్నర మిద్దె మీద చేసుకుంటూనే హాయిగా ఉన్నాను. సాయంత్రం పూట నేను వాటరింగ్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడు మిద్దె తోట చేయడం వల్ల ఆహారం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది, ఆనందం వచ్చింది, ఎక్సర్సైజులు అన్నీ నాకు మిద్దె తోట అయిపోతున్నాయి అనమాట.
పదార్థంలో చెప్తాయి మీలో వైబ్రేషన్స్ ఆఫ్ స్టడీ.
ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏరువాక కేంద్రం విజయనగరం సార్లకి నమస్తే.
అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకు అనేసి అంటే నేను విజయనగరంలో ఇటువంటి కార్యక్రమాలు జరగలేదని చాలా చాలా బాధపడ్డాను నేను. ఇవన్నీ ఎక్కడంటే విశాఖపట్నం, హైదరాబాదు వాటిలో అవ్వడము, ఫోన్లు రావడం, మేము వెళ్ళడము, పాల్గొనడం చూసి చూసి ఆనందించి వచ్చిన మాత్రం బాధతో వచ్చేదండి విజయనగరం. మాకైతే బాగుంది, మా విజయనగరం కూడా ఇలా అయితే బాగుంది అనేసి. కానీ ఈ రోజు మీ ద్వారా ఇక్కడ ఈ కార్యక్రమం జరగడం నాకైతే చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలండి మీకు మాత్రం. చాలా చాలా ఆనందంగా ఉంది.
నెక్స్ట్ రానున్న రోజుల్లో ప్రపోజల్ అలా ఫస్ట్.
దీన్ని ఇంకా ముందుకు మనం ఇంకా ముందుకి అంటే మా చేతులు ఇప్పుడు మనకు మన మిద్దె తోట చేస్తున్న వాళ్ళు ఉన్నారు, మనకు రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇంకా కొంచెం మొబిలైజ్ చేస్తూ ఉత్సాహపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఇంకా మరికొంతమందిని జాయిన్ చేస్తూ మన హరిత విజయనగరం అనే గ్రూప్ని కాకుండా జిల్లాను కూడా హరితం చేసుకొని ఆరోగ్యాలు కాపాడుకొని మంచి ఆనందాన్ని ఆరోగ్యాన్ని మనం ఈ మిద్దె తోట ద్వారా సంపాదించుకోవాలనేసి నా కోరిక. ఆ అవకాశం.
ఫ్రెండ్స్, అలాగే థియరీ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత ఇలాగ మాకు ఫీల్డ్లోని కూడా అదంతా కూడా ఎలా చేసుకోవచ్చు అనేది ఆ యూనివర్సిటీ క్యాంపస్లోనే మాకు సార్ ప్రత్యేకంగా చాలా చక్కగా చెప్పడానికి మాకు తీసుకెళ్లారండి. అక్కడ ఏ విధంగా అది మనం ఆర్గానిక్గా ఏ విధంగా చేసుకోవచ్చు, ఆ బెడ్స్ ఎలా రెడీ చేసుకోవచ్చు అంటే నేల మీద చేసే వాళ్ళకి ఒక నాలుగైదు సెంట్లలో కూడా మన ఇంటికి సరిపడా కూరగాయలు ఎలా పండించుకోవచ్చు అనే దాని మీద చూపించారండి. బెడ్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఆ బెడ్స్లోని మొక్కలు ఎలా పెట్టుకోవాలి, వా వాటర్ ఎక్సెస్ అయితే దాన్ని ఎలా బయటికి పంపించుకోవాలి, చనిపోతాయి కదా ఎక్సెస్ వాటర్ ఉంటే, అలాగే నీటిని తక్కువ ఉన్నప్పుడు మనం ఎలాగ దానికి నీరు అందేలాగా మనం మళ్ళీ ద్వారా ఎలా పంపించుకోవాలి, అవన్నీ కూడా చాలా చక్కగా అక్కడ సార్ అండ్ ఎక్స్ప్లెయిన్ చేశారండి. అదంతా కూడా అసలు చాలా చక్కగా అనిపించింది. ఎందుకంటే మనకి వర్షం ఎక్కువ పడినా వ్యవసాయం పోతుంది, వర్షం తక్కువ పడినా కూడా అంటే ఎండిపోతే ఎండిపోతాయి కదా మొక్కలు. దాన్ని ఏ విధంగా మనం బ్యాలెన్స్ చేసుకొని మన పెరటి తోటని మన న్యూట్రిషన్ ఫుడ్ని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చాలా చక్కగా సార్ వివరించారండి. చూడండి, ఇక్కడ బెడ్లు ఇలా రెడీ చేసి గత్తంతో మట్టితో ఇలా బెడ్లు రెడీ చేసి ఎలా లైన్లుగా ఎలా మొక్కలు పెట్టుకుంటూ మధ్య మధ్యలో మళ్ళీ అంతర పంటలాగా వేసుకుంటూ ఎక్సెస్ వాటర్ పంపించిన కాలువలు కాలువ పెట్టి ఆ పక్క నుంచి మళ్ళీ నీరు మనం నీళ్లు లేనప్పుడు మనం తోడు పెట్టుకున్న నీళ్ళు రావడానికి ఎలాగ మట్టిలో నీళ్ళు రావడానికి ఇలా ప్రతిదీ కూడా చాలా చక్కగా దీన్ని నీట్గా చాలా ఆర్గనైజ్డ్గా ఒక ఇదిగా చాలా బాగా చేసి ఇక్కడ అక్కడ ప్రాక్టికల్గా కూడా ఇదంతా కూడా రెడీ చేసి ఉంచి వాటి గురించి సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఈ విధంగా చాలా బాగా అసలు నాకు యూనివర్సిటీలోని ఇంతింత మంచి కార్యక్రమాలు జరగడం చాలా ఆనందం వేసింది. అది మన విజయనగరంలో జరగడం చాలా ఆనందం వేసింది. ఇలా ఇవాళ ఇలాంటి కార్యక్రమాలకి మనం హాజరవడం వలన అసలు మనకు తెలిసిన దానికన్నా ఇంకా తెలిసింది గోరంతే, తెలుసుకోవాల్సింది కొండంతండి. ఈ ఆర్గానిక్ గార్డెనింగ్ అనే కాదు, ఏ విషయమైనా కూడాను మనం నిరంతర విద్యార్థులం, ఎంత నేర్చుకున్నా కూడా నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకుంటూనే మనకి ముందుకు వెళ్ళడానికి మనకి ఒక మార్గం సుగమనం అవుతుందన్నమాట. అప్పుడు అలా అనిపించింది నాకు ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టెర్రస్ మీద చేయడమే నాకు తెలుసు, కింద చేయడం కూడా ఇంత ఈజీగా ఎంత చక్కగా చేసుకోవచ్చు అనేది ఇక్కడ సార్లు ప్రొఫెసర్లు అందరూ కూడా చాలా చక్కగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారండి. అదేవిధంగా ఆర్గానిక్గా కోళ్ళని మన ఇంట్లో ఉన్న ఆహారంతో మనం ఎలా పెంచుకోవచ్చు, వాటికి బెడ్ ఎలా తయారు చేయడము, కింద వాటి తిరగడానికి ఇంట్లోనే ఆర్గానిక్ వేలోనే కోళ్ళు పెంచుకోవడం. ఇక్కడ కడక్నాథ్ కోళ్ళు పెంచుతున్నారండి. అది ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు సారు. మనం బయటకి ఎక్కడ పంపించకుండానే మన టెర్రస్ మీద పెట్టుకోవచ్చు, మన ఇంటి పరిసరాల్లో పెట్టుకోవచ్చు. ఈ విధంగా కోళ్ళని ఏ విధంగా పెంచుకోవచ్చు, ఆర్గానిక్ చికెన్ మనం ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చాలా అసలు దీని మీద నేను ప్రత్యేక మళ్ళీ ఒక వీడియో చేయాలనుకుంటున్నానండి. నాకు సార్ చెప్పడము నేను వినడం చాలా ఆశ్చర్యం వేసింది. ఇలాగ దానికి ఒక హౌస్ లాగా అనమాట. దీన్ని ఏమన్నారనేసి అంటే డూప్లెక్స్ డూప్లెక్స్ హౌస్ అన్నారు. పైన వెళ్ళి చక్కగా నైట్ టైం పడుకోవడానికి, గుడ్లు పెట్టడానికి ఒక బెడ్, మళ్ళీ కిందకి దిగి ఇలా ఆడుకోవడానికి, ఆహారం తినడానికి ఇరవై కోళ్ళకు సరిపడగా ఇక్కడ ఇదంతా రెడీ చేసి ఉంచారండి. చాలా ఆశ్చర్యం వేసింది. ఈ మెథడ్ అయితే నేను చూడడం ఇదే ఇదే ఫస్ట్ టైం. యూనివర్సిటీకి వచ్చి నేను చాలా చాలా విషయాలు నేర్చుకున్నాను. అది ఒకసారి విందాం.
కోళ్ళు పెంచుకోవచ్చు దీంట్లో. దీంట్లో అయితే పెద్దది ఇరవై ఐదు కోళ్ళు కూడా పెంచుకోవచ్చు. దీంట్లో ఒక ఐదు పది అంటే ఐదు పుంజులు ఒక ఇరవై పెట్టలు పెట్టుకుంటే మనకి రోజు ఒక పదిహేను గుడ్లు గ్యారెంటీకి వస్తాయి. రోజు పదిహేను వస్తాయి. ఐదు మనం తినేసినా పది అమ్ముకున్నా వాటి మేత మనం మేనేజ్ చేసుకోవచ్చు. అట్లా మన బస్సులో వేసుకొని వర్మి అయిన తర్వాత మనం తీస్తే మళ్ళీ కూరగాయలు
వాడుతున్నాము
సార్ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా చేశారమ్మా.
ఫారంలో మనం తీసి వాడుకోవచ్చు అంటారా మరి ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఫారాల దగ్గర వ్యర్థాలు ఇవి తీస్తుంటారు కదా.
ఎండకెండి వానకు తడిచి వేడి, చాలా వేడి ఉన్న ఉన్న అన్ని పేడల్లో చాలా రీసెర్చ్ చేశారు తిరుపతిలో. మేము కూడా గొర్రెల గొర్రెల పేడ, పందుల పేడ, కోళ్ళ పేడ, లేకపోతే ఆకులు, ఇవన్నీ చూస్తే అన్నిటికంటే ఎక్కువ పోషకాలు ఉండే సేంద్రీయ పదార్థం.
అలాగే ఇక్కడ మనకి తీగ జాతుల్ని ఏ విధంగా ఫెన్సింగ్ చేసుకుంటూ లోపలికి పశువులు వెళ్లకుండా ఆ ఫెన్సింగ్ని ఎలాగ మళ్ళీ దాన్ని ఒక గ్రీన్ వాల్ లాగా అంటే దానికి తీగ జాతులు అల్లించుకుంటూ దాన్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కూడా ఇక్కడ ఒక మోడల్ మాకు చూపించారండి. నేల మీద ఎంత ఈజీగా ఇవన్నీ చేసుకోవచ్చు, ఎంత తక్కువ ప్లేస్ని ఎక్కువగా కూరగాయలు పండించుకునే విధానం ఏ విధంగా అనేది, అంటే టూ టైర్ అంటే భూమిలో ఒక మొక్క పెడతాము, అది ఒక రెండు మూడు అడుగుల మొక్క వరకు పెరుగుతుంది. ఆ పైన మళ్ళీ అంత ఖాళీ కదా, దాన్ని తీగజాతి పెట్టి పైన పందిరేసుకోవడం వల్ల పై లేయర్లో ఒక మొక్కలు ఈ విధంగా కూడా మాకు ఇక్కడ చూపించారండి. అంటే తక్కువ ప్లేస్లోని ఎక్కువ రకాలు, ఎక్కడెక్కడ దూర దూరంగా పెట్టి ఎక్కువ ప్లేస్లోనే మనకి అన్నీ పండించాలంటే అన్నిటికీ సరిపడా ప్లేస్ ఉండాలి కదా అనుకుంటాం మనం. కానీ కాదండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ కూరగాయలు పండించవచ్చు అనేది కూడా ఇక్కడ తీగజాతులను ఏ విధంగా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు అని సార్ చాలా చక్కగా వివరించారండి.
కాబట్టి దీంట్లో ఏంటంటే అన్ని అంటే కూరగాయలు అవి అవి మేము వేసినవే మందారం ఇంకా అటుపక్క ఇంకా వేసుకోవచ్చు మందారం కొన్ని వేసాము.
చూశారు కదా ఇవన్నీ కూడా ప్రతిదీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ కూడా చేసి ఉన్నాయండి, ప్రాక్టికల్గా అన్నీ చేస్తున్నవి మాకు వివరించారనమాట.
కనకాంబరం కనకాంబరం
అలా వివరించేసరికి
తక్కువ ప్లేస్లో ఇంటి పక్కన చిన్న చిన్న కిచెన్ గార్డెన్ని ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి న్యూట్రిషన్ ఫుడ్ మనం తయారు చేసుకోవచ్చని సార్ తెలియజేసే
అన్నమాట. అంటే కింద కింద రెండు వైపులా క్రాప్ ఉంటుంది, రెగ్యులర్ క్రాప్ మనం ఏదైతే మామూలు బుషి నేచర్గా పెరిగేది. పైన ఏదైతే ఉంటుందో మధ్యలో కర్ర దగ్గర పాదు పాకేసి పాదుని పైన మెయిన్ లాగా తీసుకొచ్చి పైన పాకలు చుట్టూరా ఇలాగా. సో చుట్టూరా కాకరకాయలు మన బెండకాయ
గ్రీన్ వాల్, ఇది గ్రీన్ వాల్ చేసుకోవడం
అంటే న్యాచురల్ బ్రీడింగ్ అంటాం అది మనం. అంటే మా భాషలో ఏంటంటే న్యాచురల్ బ్రీడింగ్ అంటే ఒక ఏదైనా మనం ఇప్పుడు వంకాయలు పెంచుతున్నాం అనుకోండి, ఏ మొక్క వంగ మొక్క మంచి పర్ఫెక్ట్గా హెల్తీగా ఉందో దాన్ని.
అలాగే ఇక్కడ అన్ని రకాల పంట పంటలు కూడా ఇక్కడ వేశారండి. మరి యూనివర్సిటీ ఎన్ని ఎకరాలో తెలియదు కానీ చాలా రకాల ఇక్కడ పంటలు ఉన్నాయండి. చాలా బాగుంది వాతావరణం. నేను ఎక్కడికో వెళ్ళినట్టుగా అనిపించింది కానీ మా విజయనగరంలో ఉన్నట్టు అనిపించలేదు. ఇంత విశాలమైన ఎకరాల కొలది ఇక్కడ యూనివర్సిటీ ఉండడం, నేను ఇది చూడడం నాకైతే చాలా అదృష్టంగానే భావిస్తున్నాను నేను. నేను ఎప్పుడైనా వీలైతే మరొకసారి పూర్తిగా నేను యూనివర్సిటీని మొత్తం ఇక్కడ ఏంటేంటి అంత రీసెర్చ్ సెంటర్ అన్నీ కూడా నేను చూపించాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా అవకాశం ఉంటే నేను అది చేయడానికి ట్రై చేస్తాను. చూశారు కదా ఎంత పచ్చగా ఎంత బాగుందో ఇక్కడ అంతా చోడు చేయను అవన్నీ కూడా అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క బ్లాక్లో బ్లో బోర్డులు పెట్టి అది చేసి చూపిస్తున్నారు. ఇలాగ ఈ విధంగా కూడా యూనివర్సిటీ అంతా కూడా ఇంకా షూట్ చేసి ఇంకా మంచిగా చూపించాలని అనుకున్నాను కానీ వాతావరణం అస్సలు బాగాలేదండి. వాతావరణం బాగాలేదు, వర్షం కూడా స్టార్ట్ అయిపోయేలా ఉంది. ఇంకా క్లాసులు టైం అయిపోతుంది, ఇంక మిగతా జరగాల్సిన సబ్జెక్ట్ ఉంది, ఇంకా లంచ్ బ్రేక్ అనేసి అన్ని కారణాల వలన ఇలా కొద్దిగా మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను. ఇంకా చాలా ఎక్కువ ఉందండి. యూనివర్సిటీ అంటే తెలుసు కదా, ఎకరాల కొద్ది ఉంటుంది అది. కానీ ఉన్న కాస్త నేను చూపించింది కొంచెమైనా మనకి విజయనగరం వాళ్ళకి ఇవన్నీ తెలుస్తాయనేసి నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా మీకు అవకాశం ఉంటే మాత్రం ఈ యూనివర్సిటీని చూడడానికి, సందర్శించడానికి, అక్కడ జరిగే కార్యక్రమాలు మనం నేర్చుకోవడానికి, దీన్ని మనకేదో ఉపయోగ ఉపయోగించుకోవడానికి చూద్దామండి, ప్రయత్నం చేద్దాము. చాలా చాలా ఆనందం వేసింది నాకైతే. ఇక్కడ ఈ మొక్క అయితే భలే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. పెద్ద పెద్ద ఆకులతో ఎంత హెల్తీగా ఉందంటే చాలా బాగుందండి. ఎవరికైనా ఇప్పుడు అవకాశం ఉంటే గాజుల రేగలో గల ఈ యూనివర్సిటీని సందర్శ సందర్శించడానికి ప్రయత్నం చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినోభవ.